Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకున్న అంశం బెట్టింగ్ యాప్లను నిర్వహిస్తున్న so called Vishnupriya, Shyamala, anchor Shyamala, tasty Teja, ఇలా ఒక కొంతమంది ఆల్మోస్ట్ ఆల్ 8-10 మంది ప్రస్తుతానికి వీళ్ళకి పంజగుట్ట పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. వీళ్ళు జనరల్గా రకరకాలైనటువంటి రీల్స్ చేస్తూ ఉంటారు, ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉంటారు, చేస్తూ ఉంటారు. వీళ్ళు కొన్ని బెట్టింగ్ యాప్స్ని దాన్ని వీళ్ళ వీడియోల మధ్యలో వాటిని చెప్పడం ద్వారా కొంతమందికి వాళ్ళు అనుకోకుండా ఆ బెట్టింగ్ యాప్లు ఆడి వాళ్ళు అనేక కష్టాల్లో పడ్డం, కొంతమంది మరణించడం, చాలామంది మరణించడం కూడా జరిగింది. ఇప్పుడు అధికారికంగా కొంతమందికి పేర్లు బయటికి తీసి వీటికి పోలీసులు నోటీసులు ఇచ్చారు, పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి విచారణకి రావాలి అని చెప్పి. బాగానే ఉంది. వీళ్ళు అసలు మా జనరల్గానే వాళ్ళు వీడియోలు తీసుకుంటారు, బాగానే ఆ యూట్యూబ్ ఆదాయాలు బాగానే వస్తాయి, అన్నీ వస్తాయి. దీంట్లో లక్షలకు లక్షలు వస్తాయట వీళ్ళకి ఈ బెట్టింగ్ యాప్ల్లో. ఇక శ్యామల, యాంకర్ శ్యామల లేదా కాకినాడ శ్యామల ఎవరైనానండి, కానీ ఆవిడ వైసీపీ జాతీయ అధికార ప్రతినిధి. తగుదనమ్మా అంటూ చంద్రబాబు లాంటి వాడి వ్యక్తిని విమర్శిస్తూ ఉంటుంది. 40 సంవత్సరాల రాజకీయ జీవితం కలిగిన వ్యక్తిని. మనం చేసేదేమో బెట్టింగ్ యాప్లు. ఈ బెట్టింగ్ యాప్లు పాపం కొంతమంది వాళ్ళు అనుకోకుండా వాటిలో ఆడడం. అది బెట్టింగ్ అంటే ఏమిటి అంటే లక్కు తగులుతుందో తగలదో ఏం జరుగు చెప్పలేమన్నమాట. మనం అధికారికంగా కష్టపడి సంపాదించుకోవడం వేరు, ఏదో లక్ అని చెప్పి లాటరీ టికెట్ ఒకటి కొంటాం అనుకోండి, వస్తుందని ఏముంది, పోతే పోతూనే ఉంటుంది. ఈ బెట్టింగ్ అలా కాదు, 1000, 10,000, 1,00,000 మీరు చూస్తూనే ఉంటారు కదా, రకరకాలైనటువంటి పందాలు, కోడి పందాలు వాటిలో ఇలా పెడుతూ ఉంటారు, వాళ్ళు నష్టపోతూ ఉంటారు, పొలాలకి పొలాలు నష్టపోతూ ఉంటారు. అలాంటివి చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళు యాక్చువల్గా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ విచారణకు వెళ్ళాలి. వీళ్ళ తరఫుని శేఖర్ బాషా మాస్టర్ అన్న ఆయన వచ్చాడు. వచ్చి వీళ్ళు కొద్ది సమయం ఇస్తే వీళ్ళు విచారణకు హాజరవుతారు, వాళ్ళకి తెలియక అన్నట్టుగా వాళ్ళు వీటిని ప్రమోట్ చేసి ఉంటారు అంటూ ఆయన కొద్దిగా వెనకేసుకొస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే వారు ఏమైనా 10వ తరగతి చదువుతున్న చిన్నపిల్లలా అండి కాకినాడ శ్యామల లేదా విష్ణుప్రియ లేదా టేస్టీ తేజ, చిన్న చిన్న వాళ్ళు బిగ్ బాస్ హౌస్కు వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళంతా అన్నమాట.
ఏం తెలియనట్టుగా సంపాదించడం అంటే కూర్చుని సంపాదించడం బాగా అలవాటైపోయింది, విపరీతంగా సంపాదించేయడం బాగా అలవాటైపోయింది. యూట్యూబ్లో వచ్చే ఆదాయాలు సరిపోకుండా ఇంకా అదనంగా ఇంకా అదనంగా సంపాదించాలని ఈ బెట్టింగ్ యాప్స్ని, అసలు బెట్టింగ్ యాప్ ఎవరు నడుపుతాడో చాలా వరకు తెలియవు అవి. కానీ మధ్యలో ఎవరికైతే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుందో, ఎవరికైతే వాళ్ళకి వ్యూస్ ఎక్కువ ఉంటాయో, ఎవరివైతే వాళ్ళు ఎక్కువ చూస్తుంటారో వాళ్ళతో సంప్రదింపులు జరిపి వాళ్ళు ఒక్కొక్క మంత్కి 3 లక్షలు లేదా 4 లక్షలు అలా ఇచ్చుకుంటూ వాళ్ళని ఇలాగా మీరు చేసే వాటి మధ్యలో మా యాప్స్ని ప్రమోట్ చేయండి అని. అది పాపం మన పిల్లలు పిల్లకాయలు ఆడేస్తూ ఉంటారు, డబ్బులు తగలేసుకుంటారు, అప్పులు చేస్తారు, అప్పులు తీర్చలేరు. తీర్చలేకపోతే దాని తర్వాత జరిగే పరిణామాలు అందరికీ తెలిసినటువంటివి. సో ఇప్పుడు నేను ఇప్పుడే జస్ట్ గమనించిన సమయంలో శేఖర్ బాషా పోలీస్ స్టేషన్కి వచ్చి పంజాగుట్ట, వాళ్ళకి ఏం తెలియదుట పాపం, చిన్న పిల్లలండి వాళ్ళు, ఏదో 10వ తరగతి కూడా చదువుతున్నారో లేదో, విష్ణుప్రియ లేదా కాకినాడ శ్యామల వీళ్ళందరూ. అలాంటి వాళ్ళకి వత్తాసు పలుకుతూ చెప్పడం వాళ్ళకి తెలియదని కాదు, తప్పే చేశారండి అని చెప్పచ్చు. వాళ్ళు చేసిన తప్పండి, వాళ్ళ చేత నేను వీడియోల్లో మాట్లాడిస్తాను, వాళ్ళనే తప్పు అని ఇంక ఇటువంటి మీరు ఆడద్దని వాళ్ళ చేతే నేను మళ్ళీ అదే మాధ్యమాల్లో చెప్పిస్తాను అని చెప్పొచ్చు కదా. లేదు వాళ్ళకి తెలియదు, తెలియక చేసుంటారు అంటూ చెప్తున్నాడు. నిజమేనండి, బెట్టింగ్ యాప్స్ అనేటువంటి మోస్ట్ డేంజర్. అసలు వ్యక్తికి వీళ్ళకి నెలవారీగా డబ్బు తీసుకుని వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు వీళ్ళు, అంతే. అసలు డబ్బు అంతా పోతున్నది సమ్ ఎక్స్కి. వాళ్ళు ఎవరు సరిగా మనకు బయట కనపడరు, దొరకరు. ఒకవేళ దొరికినా వాళ్ళు బడా బడా వాళ్ళు అంతా ఉంటారు, వాళ్ళంతా కలిపి వాళ్ళు ఇలాగే ఉంటాయి. ఆ వెబ్సైట్లు ఉంటాయి, వాటిని నిషేధించరు. మరి కేంద్ర ప్రభుత్వం నిషేధించవచ్చు కదా, నిషేధించదు. అలా ఈ యాప్లు అసలు బెట్టింగ్ యాప్లు అన్నింటినీ మేము భారతదేశం నిషేధిస్తోంది అనొచ్చు కదా, నిషేధించదు. మరి ఏమో దాంట్లో మరి ప్రభుత్వానికి ఉన్న ఇబ్బంది ఏంటో మరి తెలియదు మనకి. కానీ నిజంగా అలాంటివి ఏమన్నా ఆడేటువంటి వాళ్ళు, అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళు దాన్ని ఆడకుండా ఉండకపోవడమే చాలా మంచిది. ఇది ఇవాళ మీకు చెప్పాలనుకున్న అంశం.